కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడాలంటేనే ఏదో మొహమాటం ఇది నాకు చిన్నప్పటి నుంచి ఉంది కాకపోతే చాలాసార్లు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది సరే ఏది ఏమైనప్పటికీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను ముందుగా ఆర్ట్ ఆఫ్ లర్నింగ్ ఇంటర్నేషనల్ తెలుగు కీర్తి కీరీటాలు అంతర్జాతీయ పురస్కారం కార్యక్రమానికి నాకు పిలుపు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను అందుకు పెద్దలకు నా శిరస్సు మధ్య నమస్కరిస్తున్నాను అయితే ఎక్కడో తీర్పు అసలు దొరుకుతుందా అనేది అనిపించేది ఎందుకంటే అది చాలా అరుదుగా లభిస్తుంది అయితే నేరుగా నాకు మేడం గారు కాల్ చేసి మీ యొక్క పాస్పోర్టో మీ యొక్క బయోడేటా మాకు పంపండి అని చెప్తే నిజంగా నేను ఆశ్చర్యానికి గురైనా ఆ తర్వాత ఈ ఆర్ట్ ఆఫ్ లర్నింగ్ గురించి సర్చ్ చేస్తే చాలా సమాచారం నాకు దొరకడం జరిగింది అయితే ముందుగా నేను నా పేరు చెప్పలేదు మీకు నా పేరు అరుణ్ రెడ్డి పన్నాల ఫ్రమ్ వికారాబాద్ జిల్లా కోటపల్లి మండలం లింగంపల్లి గ్రామం అయితే నేను గడిచిన పన్నెండు సంవత్సరాలుగా జర్నలిజం వృత్తిలో ఉన్నాను ప్రస్తుతం ఆదాబ్ హైదరాబాద్ దినపత్రిక తెలుగు దినపత్రికలో పనిచేస్తున్నాను అయితే నేను ప్రధానంగా ఈ కలం పట్టుకోవడానికి ముఖ్య కారణం మనం బతికిన నాళ్ళు మన దేహం ఈ సమాజానికి కొంతైనా ఉపయోగపడాలనే సదుద్దేశంతో కృత నిశ్చయంతో నేను కలం పట్టుకోవడం జరిగేది నా పాత్రికేయ వృత్తిలో నేను కొన్ని రాసినటువంటి ఏవైతే కథనాలు ఉన్నాయో మీ అందరి అనుమతితో అందులో ఒకటి రెండు మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను అందులో మా యొక్క ఆదాపు హైదరాబాద్ దినపత్రికలో ఒక ప్రత్యేక కాలం ఉంటుంది రాజకీయ అంటే నేటి మాట అని సో దాంట్లో నేను రాసినటువంటి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు మన దేశం పుట్టినిల్లు కానీ నేడు కుటుంబ వ్యవస్థకు తూళ్ళు పొడుస్తూ బంధాలను బలహీనం చేసుకుంటున్నాం జారిపోతున్న బంధాలతో మనిషి నానాటికి ఒంటరివాడైపోతున్నాడు వాడైపోతున్నాడు దాంతో రేపటి రోజున మన తరువాతి మన పిల్లలకు మన అనేవారే లేని పరిస్థితి కల్పిస్తున్నాం మనలో మనమే దూరం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం కాబట్టి భావితరాల కోసం అందరం ఒకసారి ఆలోచించాలి దేశానికి వస్తే మన ఇలాంటి భారతదేశం భారతదేశంలో అరచేతిలో విడిపోయే స్మార్ట్ ఫోన్లు సోషల్ మీడియా ఇంటర్నెట్ కారణంగా విలువలు సమాన చేయబడుతున్నాయి పచ్చని సంసారాల్లో అక్రమ సంబంధాలు చిచ్చు పెడుతున్నాయి కుటుంబ విలువలు దిగజారిపోతున్నాయి వివాహేతర సంబంధాలపై మోజులు పెరిగిపోతున్నాయి అక్రమ సంబంధాలతో సొంత వారిని కాటికి పంపుతున్నారు మోజు మాయలో పడి భర్తను కన్న తల్లిని కనిపించిన పిల్లల్ని సైతం చంపేయడం చూస్తుంటే భూమిపై మనిషి అనేవాడు మాయమైపోతాడేమో అని అనిపిస్తుంది వేషం కోసం వెంపర్లాడే వారు ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి కొందరు జోలికి పోకుండా తమను తాము నియంత్రించుకోవాలి జాగ్రత్త పడితే తమను నమ్మిన కుటుంబాలకు అండగా ఉండి ఆనందాన్ని పంచవలసి ఇలాంటి కార్యక్రమానికి మీరు నిజంగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న ఎంతోమంది పల్లెటూళ్ళలో ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలను ఈరోజు మీరు ఇక్కడ వేదికపైన అవకాశం కల్పించడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం సార్ మీకు మేము ఎల్లప్పుడూ మా పూర్తి సహకారం ఉంటుంది మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం సార్ ధన్యవాదాలు